కల్వకుర్తి పట్టణంలోని భగత్ సింగ్ కాలనీ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన కెమెరాల ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ మీటింగ్ అనేది జరిగింది. ఈ కాలనీ వాసులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరు సీసీ కెమెరాల ఏర్పాటులో దొంగతనాల యొక్క నిర నివారణలోను మరియు డిటెక్షన్లోను ఈ కెమెరాల పాత్ర గురించి వివరించడం అనేది జరిగింది. వారు కూడా దానిలో స్పందించి కెమెరా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది ప్రతి ఒక్కరు ఈ టౌన్లో వీరిని చూసి నేర్చుకోవాలని, ఈ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని మేము కోరుతున్నాము పట్టణవాసులకు. అలాగే ఈ దొంగతనాల నివారణలో ఈ కెమెరాలు అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎవిడెన్షియరీ వాల్యూ ఇన్ the కోర్టులో కూడా ఉంటుంది దీనికి. దీనిలో నిజాన్ని మాత్రమే తెలియజేస్తుంది కెమెరాలు, అబద్ధం అయితే ఆడదు. ఇది కెమెరాలు అనే వంద మంది పోలీసులతో సమానము. ఇరవై నాలుగు గంటలు రక్షణలో, కెమెరాల రక్షణలో కాలనీ వాసులు ప్రశాంతంగా నిద్ర నిద్రపోవడం అనేది జరగవచ్చు. ఈ కెమెరాల ద్వారా మ్యాక్సిమం యాక్సిడెంట్లని, దొంగ ఈ నేరాలను నివారించడం అనేది నైంటీ ఎయిట్ పర్సెంట్ మ్యాక్సిమం జరుగుతున్నది కెమెరాలు ఉన్న ప్రాంతాలలో. ఎక్కడైతే లేవో అక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. పోలీసులు మ్యాక్సిమం దీని మీద డిపెండ్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎమో క్రిమినల్స్ చెక్ చేయడం జరుగుతుంది, అలాగే రాత్రి పెట్రోలింగ్లో. దాంతోపాటు ఇవి చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. అలాగే సైబర్ క్రైమ్ సంబంధించి ఈ ఎవరన్నా బాధితులు ఉంటే నైన్టీన్ థర్టీకి కానీ ఇంటిమేట్ చేయాలని కోరుతున్నాము. అది దీంట్లో సైబర్ క్రైమాలో ఏపీకే ఫైల్ అనేది ఒకటి వస్తుంటుంది. అది చాలా వాటిల్లో ఉంటుంది ఏపీకే ఫైల్. ఆ ఫైల్ని మీరు నొక్కినట్లయితే ఎవరైతే నొక్కుతారో దాన్ని ఓపెన్ చేస్తారో మీ యొక్క కాంటాక్ట్స్, ఫొటోస్, మీ దగ్గర ఎలాంటి నిగూఢమైన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళ కాంటాక్ట్ వాళ్ళ చేతికి వెళ్ళిపోతుంది, సైబర్ నేరస్తుల చేతికి. మీరు ఎలాంటి ఆపరేషన్ చూస్తున్న కొద్ది క్షణాలలోనే మీ యొక్క ఫోన్ ఆగి ఫోన్ ఆగిపోవడం జరుగుతుంది. మీ యొక్క అకౌంట్స్ నుంచి అమౌంట్ అనేది సైబర్ నేరస్తుల చేతికి పోవడం అనేది జరుగుతుంది. ఈ బ్లాక్ మెయిలింగ్ జరగ కూడా చేయడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఎలాంటి ఇట్లాంటి ఫైల్ను, అన్నోన్ ఫైల్స్ని ఓపెన్ చేయొద్దు మనకు వచ్చినదంటే. ఎలాగే అలాగే మీరు ప్రజలకు విజ్ఞప్తి చేసిన అత్యాశకు అనేది పోకూడదు. ఈ అత్యాశనే మీ సైబర్ నేరస్తుల యొక్క వలలో పడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన భారత జనాభా నూట యాభై కోట్ల ప్రయాణం ఉంటుంది. అటు వాడు గాలం వేస్తే అత్యాశ అనే గాలంతో మీరు పడిపోతారు. దాంతో ఆ గాలంలో చిక్కుకొని డబ్బులు పోగొట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లకు వస్తే ఏమి లాభం ఉండదు. ముందే జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. ఈ ఇది ఒకసారి అఫెన్స్ అయిన తర్వాత డిటెక్షన్ అనేది కొద్ది కష్టం ఉంటుంది. మనీ రికవరీ అనేది కష్టంగా ఉంటుంది. వివిధ బ్యాంకులకు వెళ్ళిపోతుంది, క్యాష్ను విత్డ్రా చేసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండాలని నేను ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you.
మిగతా కాలనీ వాసులకు ఈ ఏదైతే భగత్ సింగ్ కాలనీ ఆదర్శంగా తీసుకోవాలి అలాంటి మెసేజ్, ఎందుకంటే పోలీసులకు ప్రజలకు ఎట్లా ఉండాలి సంబంధాలు కొంచెం దగ్గరే ఆలోచన విధంగా ఒక మెసేజ్.
ఓకే, ఈ ప్రజలకు ప్రజలు మరియు పోలీసులకు మధ్య మంచి సత్సంబంధాలు ఉండాలి అంటే మేము కూడా పోలీసులు కూడా కొంచెం మీటింగ్లు అనేది మైత్రి మీటింగ్లాగా మీటింగ్లు పెట్టడం అనేది జరుగుతుంది. ప్రజలు ఎవరైతే కాలనీవాసులు ఉంటారో పోలీసులను కూడా ఇన్వైట్ చేస్తే వీళ్ళకు కూడా కొన్ని విషయాలు తెలియని విషయాలను కూడా వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చే చెప్పి ఈ సైబర్ ఇలాంటి దొంగల బారిన పడకుండా ప్రివెంటివ్గా మేము తప్పించుకోవడానికి మనకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజల సంబంధాలు ఉంటే ఎక్కువ ఎక్కడైతే ప్రజల సంబంధాలు బాగుంటాయో అక్కడ నేరం కూడా తగ్గ తగ్గే సంబంధం ఉంటుంది. తొందరగా పోలీసులు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీకు ఎలాంటి టైం కాకుండా ఎవరికి ఫోన్ చేయని అవసరం లేదు. హండ్రెడ్కి అనేది ఫోన్ చేస్తే ఇమ్మీడియట్లీ ఐదు నిమిషాలు పది నిమిషాల్లో ఉంటారు. కాబట్టి హండ్రెడ్కు ఫోన్ చేయడం అనేది నేర్చుకోండి నేర్చుకోవాలని అందరినీ ప్రజలందరినీ కోరుతున్నాను.
అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు లేనందు వలన దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. అలాంటి కాలనీ వాళ్ళకు దొంగతనాలు అరికట్టే ఆలోచనతో మీరు ఏం చెప్తారు?
ఈ ఈ కల్వకుర్తి పట్టణంలో నేను నైట్ పెట్రోలింగ్లో ఉన్నప్పుడు చూసినాను, కొన్ని కాలనీలు విద్యానగర్ సమ్ అదర్ కాలనీస్లలో తిరిగితే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కోట్ల వాల్యూ చేసే బిల్డింగ్స్ ఉన్నాయి. ఒక కెమెరాలు అనేది చాలా తక్కువగా ఉన్నది. బిల్డింగ్లకు వాళ్ళు సొంతంగా పెట్టుకోవచ్చు. ఎంత కెమెరా అనేది పదివేలు ఇరవై వేలు కంటే ఎక్కువ ఉండదు. ఈ ప్రతి ఒక్కరు మీరు పెట్టుకుంటే దా దొంగలు అనేది రావడానికి భయపడిపోతారు. మీకు ఒక తులం బంగారం విలువ ఇప్పుడు ప్రజెంట్ ఒక లక్ష రూపాయలు. ఒక లక్ష పో మీకు ఒక లక్ష ఒక తులము పద్దెనిమిది తులాలు ఇరవై తులాలు పోవడం ముఖ్యమా? పోతే అది ఇంపార్టెంటా, కెమెరా ఇంపార్టెంటా? ఎందుకంటే ఒక లక్ష రూపాయలకు మీ కెమెరాలు అన్నీ వస్తాయి మీకు ఇంట్లో చుట్టుపక్కల అన్నింటిలో పెట్టుకోవచ్చు, ఆల్ రౌండ్ పెట్టుకోవచ్చు. అందుకే మీరందరూ ప్రజలకందరూ తెలియజేసేదంటే కెమెరాల ఇంపార్టెన్స్ ముఖ్యంగా ఉండాలని మేము అందరు కోరుతున్నాను. రికవరీ కూడా అవుతుంది. మీ తులం బంగారం పోతే రికవరీ కూడా కాలేదనుకో అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు కూడా ఇబ్బందే కదా. ఈ కెమెరాల వల్ల మనం ప్రిటె ప్రివెన్షన్ అండ్ డిటెక్షన్ కూడా చేయడానికి అవకాశం.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. కల్వకుర్తిలో భగత్ సింగ్ కాలనీ నూతనంగా సీసీ కెమెరాలతో పాటు పచ్చగా ఉండేటట్టు మొక్కలు కూడా ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా అందరూ ఐకమత్యంగా ఒకటే ప్రభుత్వము మాకు ఆ, ఆలోచన లేకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు సొంతంగా ని- ఇండ్లు నిర్మించుకొని ఇక్కడ ఏదైతే మనకు సీసీ ఫుటేజ్ ఉండాలని సీసీ కెమెరాలు ఈరోజు ఓపెనింగ్ చేయించుకొని దానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారిని పిలిచి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకునే ప్రయత్నంలో ఇంకా మరింత అభివృద్ధిగా ముందుకెళ్తామని వాళ్ళు ఇలా ఇక్కడ ఈ కాలనీ వాసులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఇక మరిన్ని విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. ఉమ్, అన్న, ముందుగా మీకు నిజంగా ఈ కాలనీ కొత్తగా నూతనంగా ఏర్పడిన సందర్భంలోనే సీసీ కెమెరాలతో పాటు మొక్కలతో పాటు చాలా అభివృద్ధి కార్యక్రమాలని ఆదర్శంగా కల్వకుర్తి ప్రాంతంలో ఒక నూతనంగా ఏర్పాటు చేసుకున్న ఈ కాలనీకి అంటే భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది, ఏంటి ఆ విషయాలను కొంచెం చెప్పే ప్రయత్నం చేయండి.
మేము కల్వకుర్తిలోని భగత్ సింగ్ కాలనీ ఏర్పాటు చేయడం. ఈ కాలనీలో మేమందరం కాలనీ వాసులం ఇల్లు కొనుగోలు చేసినాం. కుల మతాలకు అతీతంగా భిన్నత్వంలో ఏకత్వంలాగా ఏదేమైనా కానీ మేమంతా ఒకే తల్లి బిడ్డలం. మా కాలనీ ఆహ్లాదకరంగా ఉండాలి.
గ్రీనరీతో పచ్చదనం విరబూయాలి, సోదరభావంతో మేము పెంపొందించాలి. మౌలిక సదుపాయాల కల్పన కోసం ఏ చిన్న సమస్య ఉన్నా ఐకమత్యంతో ఐకమత్యంతో మేమందరం ఒకటై పోరాడతాం. అందులో భాగంగానే ఈ భగత్ సింగ్ నగర్ కాలనీ అని ఒక మహానుభావుని పేరు, ఒక ఒక విప్లవ అగ్ని, ఒక మహా ఉద్యమ నాయకుని పేరు పెట్టుకున్నాం. ఏ రకంగా అయితే ఆ మహా ఉద్యమ నాయకుని పేరు పెట్టుకున్నామో అదే రకంగా మేమందరం ఏకతాటిపై నిలిచి మా కాలనీలో అన్ని రకాల సౌకర్యాలు ఏర్పరచుకునేలా మేము పోరాడతాం. ఇప్పటికే మా కాలనీ ఒక పరిశుభ్రంగా రోడ్ల ఏర్పాటు ఏర్పాటు చేసుకున్నాం. అలాగనే మొక్కల పెంపకాన్ని ఏర్పాటు చేసి పర్యావరణ పరిరక్షణ కోసం దోహదపడుతూ ఉన్నాం. అలాగే ఈ దొంగల నుంచి రక్షణ పొందనీకే ఒక పదిహేను సీసీ కెమెరాలను ఈ మా కాలనీలో కాలనీ వాసుల సహకారంతో మేమందరం ఏర్పాటు చేసుకున్నాం. కాలనీలో ఇంకా పార్కులలో ఒక గ్రీనరీ ఏర్పాటు, చెట్ల పెంపకం, జిమ్ము, త్వరలో మిషన్ భగీరథ వాటర్ కూడా మా కాలనీకి రాబోతుంది. ఇలాగానే మా కాలనీలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం మేమంతా ఐకమత్యంతో ముందుకెళ్ళి ఈ పరిష్కరించుకుంటాం. ఈ కాలనీ మా కల్వకుర్తితో పాటు ఈ నాగర్ కర్నూలు జిల్లాకే తలమానికంలాగా, దిక్సూచిలాగా నిలిపేలాగా మేము పోరాడతాం. ఒక సమస్యల పరిష్కారం కోసమే కాకుండా మా ఒక సముదాయంగా ఏ ఏ ఏ కుటుంబంలోనైనా ఏ చిన్న సమస్య ఏర్పడినా, ఏదైనా ఇబ్బంది అయినా మేము ఒక అన్నదమ్ములం లేక ఏర్పడి ఆ సమస్య పరిష్కారం కోసం ఐకమత్యంగా ఉంటామని ఈ సందర్భంగా కృషి చేస్తూ ఉన్నాం. అలాగే మా ఈ కాలనీలో అత్యధికంగా విద్యావంతులు ఉన్నారు, జాబ్ పర్సన్ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్నాడంటే ఒక ఎంఈఓ ఉన్నాడు, ఒక ఎన్ఆర్జీ డిపార్ట్మెంట్ ఉందంటే ఒక రాజు సార్ ఉన్నాడు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉందంటే జయప్రకాష్ సార్, గౌతమ్ సార్ ఉన్నాడు, ఒక లెక్చరర్ ఉందంటే గోపాల్ సార్ ఉన్నాడు, ఒక బిజినెస్ పరంగా కావాలంటే హరీష్ సార్ ఉన్నాడు, ఒక ఎడ్యుకేషన్ పరంగా కావాలంటే ఒక భూషణ్ సార్ ఉన్నాడు. అలాగే మాకు బిజినెస్ పరంగా కావాలన్నా సలహాలకు సూచనలకు చారి సార్ కానీ, జగదీష్ సార్ కానీ, గోపాలరెడ్డి సార్ కానీ, బాబా కానీ, లింగారెడ్డి సార్ కానీ వీళ్ళందరూ సహకారంతో ఏ సమస్య ఉన్నా మేము పరిష్ మాట్లాడుకొని ఒకే బాట పైన ఒకే తాటి పైన ముందుకెళ్ళాలని మేము చూస్తూ ఉన్నాం. మాకు ఇది ఆదర్శంగా కావాలి. ఎల్లప్పటికీ ఎప్పటికీ మా సభ్యుల సహకారాలతో ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మీకు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ మీ టీవీస్కు కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.
మీరు చెప్పండి, ఈ కాలనీలో సుమారుగా ఎన్ని ఇండ్లు ఉంటాయి, ఎంతమంది జనాభా ఉంటారు? ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా కలిసిమెలిసిగా నిర్ణయాలు తీసుకొని జాగా అంటే భవిష్యత్తులో ఎట్లా ఉండాలి, ఎట్లా అందరికీ ఆదర్శంగా నిలిచేలా చేస్తున్నారంటే దీనికి ముఖ్యంగా ప్రధాన కారణం ఏంటి?
ఈ కాలనీ లోపల దాదాపు ముప్పై నలభై నలభై ఇండ్లు ఉండడం జరుగుతుంది. అయితే ఈ కాలనీలో సంబంధించినటువంటి రోడ్లు కానీ మరి అన్నీ కూడా నలభై ఫీట్ల రోడ్లు అనేటువంటి డీటీసీపీ లేఅవుట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చినటువంటి రెండు సంవత్సరాల కాలం లోపల ఈ కాలనీకి వచ్చినటువంటి వాళ్ళందరం కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే ఇది కల్వకుర్తి పట్టణానికి కొంచెం దూరంగా ఉండడం వల్ల ఇక్కడ అంటే నేరపరమైనటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో మొదటగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ లోపల మొట్టమొదటి తీర్మానం ఏంటంటే మనకు సీసీ కెమెరాలు అవసరం అనేటువంటి విషయంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు ఒకటే కాకుండా సామాజిక పరమైనటువంటి లేదా సాంస్కృతిక పరంగా ఈ యొక్క భగత్ సింగ్ కాలనీ అనేటువంటిది కల్వకుర్తి పట్టణానికి ఒక తలమానికంగా ఉంటూ ఈ యొక్క దాదాపు ఇరవై రెండు వార్డులు ఈ యొక్క కల్వకుర్తి నగరం లోపల ఎట్లయితున్నాయో ఈ నలభై రెండు ఇరవై రెండు వార్డులలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి భగత్ సింగ్ కాలనీని ఆదర్శంగా తీసుకొని ఒక సామాజిక స్పృహతోని మరి ఒక కలిసికట్టుగా ఐకమత్యంతో మరి ప్రజ అంటే ప్రజలందరూ కూడా ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా మెలుచుకునే విధంగా ఇంతకుముందు మా అధ్యక్షుడు చెప్పినట్టుగా వాస్తవంగా మరి పర్యావరణ పరిరక్షణే కాకుండా అదేవిధంగా విద్యాపరమైనటువంటి సామాజిక పరమైనటువంటి మరి అదేవిధంగా ఏ ఏ వ్యక్తికి ఏ విధమైనటువంటి ఆపద వచ్చినా కానీ ఇక్కడ ఉన్నటువంటి అంటే ఏ ఏ ప్రభుత్వమో ఎవరో వచ్చి మనల్ని ఆదుకోరు కాబట్టి మొదటగా మనల్ని మనము మన ఇరుగు పొరుగు వారము మన కుటుంబ సభ్యుల్లాగా అందరినీ భావించి ఎవరికి ఏ పా ఏ ఆపద వచ్చినా మరి వాళ్ళ యొక్క ఆపదలను నెరవేరుస్తూ అదేవిధంగా ఈ కాలనీలో ఉన్నటువంటి మరి విద్యాపరమైనటువంటి విద్యా అవకాశాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ ఎవరైతే విద్యకు దూరమైనటువంటి విద్య లోపల ఎట్లయితే మరి ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లకు విద్యపరంగా కూడా ఇంతకుముందు మరి సహాయ సహకారాలు అందించుకోవాలనేటువంటి విషయాన్ని తెలుపుతూ మరి ఇది కేవలం కల్వకుర్తి పట్టణానికే పరిమితం కాకుండా ఎందుకంటే ఏ ప్రభుత్వాలు కానీ ఏ పాలకులు కానీ ప్రజలకు అన్ని అవకాశాలని అన్ని వసతుల్ని సమకూర్చాలంటే కూర్చలేనటువంటి స్థితి ఉంటుంది. ఆ ప్రభుత్వం వచ్చేదాకా మనం యొక్క మౌలిక వసతుల్ని నెరవేరాలంటే మన నెరవేరవు కాబట్టి మేమే ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకొని మరి ఈ యొక్క మౌలిక వసతుల యొక్క ఏర్పాటు కోసం మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం పైన పాలకుల పైన కూడా ఏం చేస్తామంటే కాలనీ వాసులు అందరం అనే అందరం కూడా మరి మూకుమ్మడిగా పోరాటం చేసి మా యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము అందరం కృషి చేస్తూ దీనికి ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా కూడా భగత్ సింగ్ కాలనీ వాసులు ఎట్లయితే కల్వకుర్తిలో ఉండరో మేము కూడా ఆ విధంగా ఆదర్శంగా కావాలి అనేటువంటి విధంగా మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామని మీ టీవీ ద్వారా తెలుపుకుంటున్నాం.
మొత్తానికి ఇక్కడ భగత్ సింగ్ కాలనీ వాళ్ళు తీసుకున్న ఆలోచన కానీ, వాళ్ళు తీసుకున్న నిర్ణయం కానీ అభివృద్ధి కార్యక్రమాలలో నిజంగా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న అనే విషయానికి ఉదాహరణ ఈ కాలనీ. ఎందుకంటే ఏదో ప్రభుత్వాలు వస్తాయి, మనకు వాళ్ళు చేస్తారు, చూస్తారు, చేద్దాము అనే ఆలోచన కాకుండా అందరూ కలిసికట్టుగా ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ మీద ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఎట్లా ప్రోత్సాహకరంగా ఉండాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోని వాళ్ళు ఇక ఇక్కడ ఇంకోటి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లతో కూడుకున్న అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. పోలీసు కావచ్చు, మనకు పవర్ కావచ్చు, ఏదైనా సరే అందరూ కూడా కలిసికట్టుగా ప్లాన్ చేసుకొని వాళ్ళు ఏదైనా అమౌంట్ని ఒక ప్యాకేజ్గా ఇంత ప్లాన్ చేసుకొని దాంతోనే అభివృద్ధి కార్యక్రమాలతో ఈరోజు సీసీ కెమెరాలు అయితే ఉంది, మొక్కలు అయితే ఉంది, జిమ్ అయితే ఉంది, రోడ్స్ అయితే ఉంది, ఈ ఉత్తర కమిటీ హాల్ అయితే ఉంది. ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ, ఒకే కుటుంబంలో ఉండి కలిసిమెలిసిగా ఉన్నట్టుగా వీళ్ళు కల్వకుర్తి పట్టణంలో ఈ జిల్లాకే ఆదర్శంగా నిలవాలనే ఆలోచన. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైనా కొంచెం దీనస్థితిలో ఉండి చదువుకోలేని వాళ్ళకు కూడా వీళ్ళు ఏదైనా చదువుకి సంబంధించిన అమౌంట్ని కూడా మేము చేస్తాము. ఇంకోటి ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా మా దృష్టికి వస్తే కాలనీ వాసులు అందరూ కూడా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉంటామని ఇలాంటి ఆలోచన విధంగా నిజంగా ఎవరైనా ఆపద ఉంటే మేము ఆదుకుంటాం, మాకు ఏదైనా చిన్న ఫోన్ కాల్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ మాకు తగిన సహాయం చేస్తామని ఇక్కడ ఈ కాలనీ వాసులు కూడా చెప్పుకొచ్చి ప్రతి పండుగ కూడా సాంప్రదాయబద్ధంగా కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఎట్లా జరుపుకుంటాం అదే విధంగా కూడా మేము కాలనీ వాసులు అందరూ కూడా కూడగట్టుకొని ఒకే దగ్గర కూడా ప్లాన్ చేసుకొని ఈ కాలనీని ఏర్పాటు చేసుకొని ఎంతో సంతోషంగా ఉంటున్నా అన్నట్టుగా ఈ రోజు ఇక్కడ భగత్ సింగ్ కాలనీ వాళ్ళు చెప్పుకొచ్చారు. మొత్తానికి ఇదండి, చూస్తూనే ఉన్నాను MeeTv news కొత్తగా ఏర్పడిన భగత్ సింగ్ కాలనీ నుండి నేను మీ ప్రసాద్.